అర్జెంట్గా దేవుడు ఒక 5 లక్షలు ఇస్తే ఎంత బాగుండో. నెక్లెస్ కొనుక్కోవచ్చు, షాపింగ్ చేయొచ్చు, చీరలు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు.
బా ఎంత అత్యాస బా, 5 లక్షలు కావాలంటే 5 లక్షలు.
అయ్ ఇదేది లక్కీ వీల్ తగిలితే 5 లక్షలా? అయ్ 5 లక్షలు తగిలింది.
ఏం తగిలిందే?
5 లక్షలు తగిలినాయి.
5 లక్షలు తగిలిందా? అదెట్లా తగిలింది?
అయ్ ఓటీపీ కావాలనా?
ఏ ఏ, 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 నా ఫోన్ ఎందుకు పుట్టుకుంటాను?
ఓటీపీ చూసేకలే, ఎందుకంత సస్తున్నావు? ఓటీపీ వచ్చింది, 26896. పట్టు నీ ఫోన్.
సరే సర్లే. అమ్మయ్యా, వాట్సాప్లో మెసేజ్లు చూడలే. ఏంది ఓటీపీ అంటుంది? ఇదేంది ఇది 5 lakhs cut అయినట్టు వచ్చింది అకౌంట్లో నుంచి.
5 lakhs cut అవడం కాదండి, మనకే 5 lakhs వచ్చింటది, సరిగ్గా చూడండి.
నీ మొహం, 5 lakhs తగలడం కాదు, 5 lakhs cut అయింది. ఏం చేసి వచ్చినావు నువ్వు?
అదేంది కట్ అయిందా? ఇక్కడ లక్కీ డ్రా తగిలితే 5 lakhs అన్నారే.
బ్యాంక్ అకౌంట్ హ్యాక్ అయింది, డబ్బులన్నీ పోయినాయి.
ఏమి 5 lakhs పోయిందా? నాకేం తెలీదు, నాకు అవన్నీ ఏం సంబంధం లేదు, నేనేం చేయలేదు. అయినా ఇందాక లేడీది ఎవరో మెసేజ్ చూసింది వాట్సాప్లో, ఏమది చూద్దాం ఒకసారి.
ఏం లేదబ్బా, ఏం లేదు, చాటింగ్ ఏం లేదబ్బా, ఎవరితో చాటింగ్ చేయలే. ఉండు ఉండు, ఏం లేదు, కాల్ అంటే చూసుకో. ఉండు, ఉండు, ఒక్క నిమిషం ఉండు, ఒక్క నిమిషం.
నువ్వు ఎవరితోనో చాటింగ్ చేస్తున్నావు కదా, చూపించు.
డిలీట్ చేసేసిన. లేదు లేదు, చూసుకో కావాలంటే. సర్లే, నువ్వు 5 lakhs పోగొట్టినావు.
డిలీట్ చేసినావు కదా నువ్వు, నేను చూస్తానని. ఫస్ట్ నువ్వు చూపించు.
సర్లే, నువ్వు చాటింగ్ విడిచిపెట్టు, నేను 5 lakhs విడిచిపెడతా.
5 లక్షలు పోతే బాయ్, ఫస్ట్ నువ్వు చాటింగ్ చూపించు. చూపి ఫస్ట్ చూపి, నువ్వు తీ ఫోన్ తీ.
ఏం లేదు, చాటింగ్ ఎవరితో లేదు. నేను అట్లా చాటింగ్ చేసే టైపా? నువ్వు భలే ఉన్నావే, నా మీద అనుమానం నీకు? నేను శ్రీరామచంద్రుడి మాదిరి బాగున్నావే, అట్లేం లేదులే. ఉన్నిలే, పోతే మళ్ళీ 5 lakhs ఈ చాటింగ్తో నీకు ఎలా వదిలిపెట్టు.
నాకు అదంతా సంబంధం లేదు, నేను అది వదిలిపెట్టను.
నువ్వు చాటింగ్ విడిచిపెట్టు, నేను 5 lakhs విడిచిపెడతా, సరేనా? డీల్. ఇంకేం మాట్లాడుకో, ఇంకేం మాట్లాడుకో.
నేను ఇడిచిపెట్టాలనా? నేను ఇడిచిపెట్టే సమస్యే లేదు, నేను వదలను.
అదేం లేదు, నువ్వు అంత పగబట్టద్దు, నువ్వు నార్మల్గా ఉండు. ఎందుకు అంత సీరియస్ అవుతాను?
నువ్వు ఫోన్ ఛార్జింగ్ పెట్టి పక్కకు పోకుండా ఉంటావా? నేను ఫోన్ చూడకుండా ఉంటానా వాట్సాప్ తీసి?
పోతే పోయింది అంటాను కదా, 5 లక్షలు పోతే పోయింది, నేను ఏమన్నా ఫీల్ అవుతానన్నా? ఏం కాదులే.
నీ సంగతి చెప్తా.
సర్లే సర్లే. ఇదేం దౌర్జన్యము, 5 లక్షలు పోగొట్టింది కాక నేనేదో చిన్న చాటింగ్ చేసుకుంటుంటే దాన్ని పట్టుకుని నన్ను బ్లాక్మెయిల్ చేసిపోతుంది. అయినా ఎవడన్నా బుద్ధున్నాడు, ఓటీపీ వాడు అడుగుతాను ఎంటర్ చేస్తాడు, అది కూడా లక్కీ డ్రా తీసి దాంట్లో ఓటీపీ ఎంటర్ చేసిందంట. 5 లక్షలు నాకు బొక్క, ఏం చేయలేమో. మళ్ళీ ఆమెను చూస్తే నాకు భయం అవుతుంది.
అమ్మో, ఎంత బుద్ధి తక్కువ పని చేసినాను నేను. లాటరీ తగిలిందనుకొని ఓటీపీ ఎంటర్ చేసి 5 లక్షలు పోగొట్టుకున్నానా? వామ్మో, ఎట్లోలే చాటింగ్ చేస్తున్నావు అని అరిస్తే భయపడి చచ్చిపోయినాడు, లేకపోతే నా రక్తం చూసేటోడు. మీరు కూడా బుద్ధుంటే ఇంకెప్పుడు ఓటీపీలు ఎంటర్ చేయకండి, ఏదేదో పనికిమాలిన లింకులని కొట్టకండి.
హాయ్ ఫ్రెండ్స్, టెక్నాలజీ పెరిగే కొద్దీ మనకు సౌకర్యం చాలా పెరుగుతుంది అనుకుంటున్నాం. దాంతోపాటు సైబర్ క్రైమ్స్ కూడా చాలా పెరుగుతున్నాయి, దొంగతనాలు చాలా పెరుగుతున్నాయి. అది కూడా విచిత్ర విచిత్రమైన దొంగతనాలు. ఈ 20 ఏళ్ళ ముందర అసలు మనం కనీ విని ఎరగని దొంగతనాలు ఇప్పుడు సర్వసాధారణమైపోయినాయి. అది కూడా మన ప్రమేయం లేకుండా మన జేబులోంచి డబ్బులు కొట్టేస్తూ మనల్ని బలి పశువులు చేస్తున్నారు. సో వాటిని కంప్యూటర్ సాయంతో, మొబైల్ సాయంతో చాలా ఈజీగా చేసేస్తున్నారు. మనకు వచ్చే ఓటీపీలు కావచ్చు, మనకు వచ్చే క్యూఆర్ కోడ్స్ కావచ్చు, మనకు వచ్చే మెసేజ్ల రూపంలో వచ్చే లింకులు కావచ్చు, దీంట్లో ఏ దాన్ని టచ్ చేసినా, లేదంటే ఎవరికైనా ఓటీపీ పంపించినా, లేదా మనం ఎక్కడైనా తంబేసి వచ్చినా వెంటనే మన బ్యాంక్ అకౌంట్లన్నీ హ్యాక్ అయిపోతూ మనం ఇమ్మీడియట్గా భారీ దొంగతనాలకు గురవుతున్నాం. సో ఆ రకంగా డబ్బులు విపరీతంగా పోగొట్టుకుంటున్నాం. వాటిలో అతి ముఖ్యమైనది ఓటీపీ షేరింగ్ అనేది. సో తెలుసో తెలియక మనము ఓటీపీలు ఎవరైనా అడిగితే మొహమాటం కొద్దీ అమాయకత్వంతో వెంటనే ఇచ్చేస్తుంటాం. సో ఆ ఓటీపీలు తీసుకొని వెంటనే మనం డబ్బులు విపరీతంగా పోగొట్టుకుంటాం అనమాట. ఓటీపీలు ఒకటి, క్యూఆర్ కోడ్ స్కాన్ చేయండి, నేను మీకు ఫోన్పే చేస్తానని చెప్పి ఇలా రకరకాల దొంగతనాలు సైబర్ క్రైమ్స్ రూపంలో జరుగుతున్నాయి అనమాట. సో వాటి మీద అవేర్నెస్ తీసుకురావడం తప్ప వేరే మార్గం ఏది లేదు. మనల్ని మనం కాపాడుకోవడం తప్ప వేరే మార్గం ఏది లేకుండా పోయింది. సో అవేర్నెస్ తీసుకురావడానికి ఈ వీడియోని చేయడం జరిగింది. సో మీరు ఈ వీడియోని చూసి ఎంకరేజ్ చేసి అందరికీ ఇట్లాంటి ఓటీపీలు షేర్ చేయడము, క్యూఆర్ కోడ్లు స్కాన్ చేయడము, లింకులు క్లిక్ చేయడము చేయొద్దని చెప్పి అందరికీ అవేర్నెస్ తీసుకురండి. నా వంతుగా నేను ట్రై చేస్తున్నా, మీరు కూడా ట్రై చేయండి. Good luck.